వరంగల్ జిల్లా Congress లో ప్రకంపనలు రేగాయి. మంత్రి సురేఖ భర్త Konda Murali hot comments అగ్గిరాజేశాయి. కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డిపై Konda Murali తీవ్ర విమర్శలు చేశారు. ఈ వ్యాఖ్యలపై ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు భగ్గుమంటున్నారు. తాడో పేడో తేల్చుకునేందుకు నిర్ణయించారు. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి నివాసానికి పలువురు ఎమ్మెల్యేలు చేరుకున్నారు. ఎమ్మెల్యే నాయిని క్యాంపు కార్యాలయంలో అత్యవసర భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పార్టీ పరువును రోడ్డు మీద వేయకూడదంటూ కూడా ఎమ్మెల్యే నాయిని హితవు పలికారు. ఏదైనా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలంటూ కూడా సూచించారు. ఎక్కడ పడితే అక్కడ మాట్లాడితే మంచిది కాదన్నారు. పార్టీకి లోబడే కట్టుబడి పనిచేయాలన్నారు. పార్టీకి నష్టం జరిగేలా మాట్లాడకూడదని కూడా అన్నారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి,
మంత్రి కొండా సురేఖ భర్త Konda Murali చేసినటువంటి కామెంట్స్ వరంగల్ జిల్లా Congress లో రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. వరంగల్ Congress ఎమ్మెల్యేలు కొద్దిసేపటి క్రితం వరకు పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి క్యాంప్ ఆఫీసులో అత్యవసర భేటీ అయ్యారు. నిన్న Konda Murali చేసినటువంటి కామెంట్స్ పై వరంగల్ జిల్లా Congress లో రాజకీయ దుమారం కొనసాగుతున్న నేపథ్యంలో వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు భూపాలపల్లి, స్టేషన్ గన్పూరు, పరకాల మేయరు కూడా చైర్మన్ వీళ్ళంతా కూడా నాయన రాజేందర్ రెడ్డి ఇంట్లో సమావేశమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్న Congress పార్టీ సంబంధించినటువంటి సొంత పార్టీ ఎమ్మెల్యేలపైనే మురళీధర్రావు హాట్ కామెంట్స్ చేయడంతో ఒక రాజకీయ ప్రకంపనలు మొదలైనటువంటి పరిస్థితి కనబడుతుంది. నిన్నటి నుంచి కూడా చాలా సీరియస్గా Congress పార్టీ ఎమ్మెల్యేలు కొండా దంపతులపై చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నట్టు కూడా ఇప్పటికే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొద్దిసేపటి క్రితమే ఒక వన్ అవర్ ఎమ్మెల్యేలంతా కూడా Konda Murali, కొండా సురేఖ వ్యతిరేకంగా మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ మీటింగ్ అనంతరం వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే, హనుమకొండ జిల్లా Congress పార్టీ అధ్యక్షుడు నాయన రాజేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎక్కడ పడితే అక్కడ వివాదాస్పద వ్యాఖ్యలు చేయొద్దు, బీసీ కార్డు అడ్డం పెట్టుకుని మాట్లాడతామంటే సరైనటువంటి విషయం కాదు, తప్పకుండా ఆ ఎమ్మెల్యేల అభిప్రాయం మేరకు, ఎమ్మెల్యేల అందరి నిర్ణయం మేరకు అధిష్టానాన్ని కలిసి ఫిర్యాదు చేస్తాం, ఇప్పటికైనా అధిష్టానం ఆలోచన చేయాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి కోరినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈరోజు ఆ మీటింగ్లో చాలా ఆసక్తికర చర్చ కొనసాగినట్టుగా తెలుస్తా ఉంది. Konda Murali కావచ్చు, కొండా సురేఖ వరంగల్ జిల్లా Congress పార్టీలో ఎట్లా వ్యవహరిస్తున్నారు, సొంత పార్టీ నేతలపైన ఎట్లా మాట్లాడుతున్నారు, ఎందుకు సొంత పార్టీ నేతలపైన విమర్శలు ఆరోపణలు చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడుతున్నట్టు కూడా Congress ఎమ్మెల్యేల భేటీలో ఆసక్తికర చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. వివాదాస్పద వ్యాఖ్యలు చేయొద్దు, ఏదైనా సమస్య ఉంటే పార్టీలో అంతర్గతంగా మాట్లాడుకోవాలి, ఏదైనా సమస్య ఉంటే పార్టీ లోపల మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి, కానీ బహిరంగంగా పార్టీ సంబంధించినటువంటి నేతలపై కావచ్చు, సొంత పార్టీ ఎమ్మెల్యేలపైన మాట్లాడడం సరికాదు, సీనియర్లు అనుభవజ్ఞులు ఎక్కడొక్కడ అక్కడ మాట్లాడితే సరైంది కాదంటూ కూడా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి కొండా దంపతులపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏదైనా సమస్య ఉంటే అంతర్గతంగా మాట్లాడుకోవాలి, మనకు మనమే Congress పార్టీలో ఇలా సమస్యలు సృష్టించి మనకు మనమే Congress పార్టీలో నష్టం జరిగేలా చేస్తే ఎలా అంటూ కూడా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి కొండా సురేఖపై కావచ్చు, కొండా మురళిపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి చూడాలి Congress పార్టీ ఎమ్మెల్యేల భేటీకి సంబంధించి మంత్రి కొండా సురేఖ కావచ్చు, Konda Murali ఎట్లా స్పందిస్తారు, టీపీసీసీ చీఫ్ కావచ్చు, హైకమాండ్ ఈ వ్యవహారాన్ని ఎట్లా చూస్తుంది. ఇప్పటికే నియోజకవర్గాల ద్వారా కావచ్చు, Congress పార్టీ ముఖ్య నేతల దగ్గర మొత్తం వీడియో క్లిప్లింగ్ Konda Murali నేనే ఏం మాట్లాడారు, ఎవరెవరిని ఉద్దేశించి మాట్లాడిన విషయాలన్నీ కూడా హైకమాండ్ సేకరించినట్టుగా తెలుస్తుంది. తదుపరి చర్యలు ఉంటాయని Congress పార్టీ ఎమ్మెల్యేలు అంతా భావిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మీటింగ్ అనంతరం బయటకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కేవలం హన్మకొండ జిల్లా పార్టీ Congress పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్యే నాయన రాజేంద్ర రెడ్డి మాత్రమే మీడియాతో మాట్లాడి మీటింగ్ సంబంధించి మంచి చెడు మాట్లాడుకున్నాం, మంచి చెడు Congress పార్టీలో చర్చించుకున్నామని ఆయన మీడియాకు చెప్పినప్పటికీ కూడా కొండా దంపతులపై అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకు Congress పార్టీ ఎమ్మెల్యేలు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి చూడాలి Congress పార్టీ సంబంధించినటువంటి అధిష్టానం కొండా దంపతులపై ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, కొండా దంపతులు Congress పార్టీ ఎమ్మెల్యేల భేటీకి ఎట్లా స్పందిస్తారో.
Right, thank you Tirupati.